పార్వతీపురం మాన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం కూటమి అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి ఎన్నికల ప్రచారంలో భాగంగా మెంటాడ మండలం రాబంద, మీసాలపేట, కొంపంగి, ఇందనవలస, జేతి, ఇప్పలవలస గ్రామాల్లో పర్యటించారు. ప్రతి గ్రామంలో మహిళలు, గ్రామస్తులు పూల దండలతో, మేళ తాళాలతో ఘన స్వాగతం పలికి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ మీ అందరి ఆదరాభిమానాలు చూస్తుంటే రానున్న సార్వత్రిక ఎన్నికలు ఖచ్చితంగా విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు చెలమూరు వెంకటారావు, జనసేన మండల నాయకులు సబ్బవరపు రాజశేఖర్, గొర్లె ముసలినాయుడు, గెద్దే అన్నవరం మరియు బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజ్ఞప్తి, దయచేసి ప్రజలారా, శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు సైకిల్ గుర్తు.
ఉన్నాయి. ఎవరైనా వైసీపీ వాళ్ళు డిబేట్కి కానీ చర్చకు వస్తామో చెప్తాం, టైం లేదు. అలాగే ఈరోజు Telugu Desam manifesto, YCP sorry Janasena manifesto విడుదల చేశారు. మేనిఫెస్టో 6 పథకాలు ఫ్రీగా ఇచ్చారు.
మనకు రోడ్లు వస్తాయి, కాలువలు వస్తాయి, ఇల్లులు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, రాష్ట్రం క్షేమంగా ఉంటుంది, రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర ఉంటుంది. మీరు పండించిన పంట కొనుగోలు కేంద్రాలకు ఇస్తే వారం రోజుల్లో డబ్బులు వస్తాయి, చెక్ డబ్బులు వస్తాయి. అలాగే అన్ని రకాలుగా పిల్లలకు చదువులు ఉంటాయి, అలాగే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ముఖ్యంగా ఉద్యోగాలు అంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదు, చికెన్ కొట్లు, మటన్ కొట్లు, మందు కొట్ల దగ్గర ఉద్యోగాలు కాదు. టీచర్లు లేదా పోలీసులు, MRO office, MDO office, collector office, అలా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రమే అభివృద్ధి చేస్తుంది. కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడానికి మనం మార్పు కోరుకోవాలి. ఎందుకంటే ఒక్క ఓటు ఒక్కసారి ఒక్కసారి అని గెలిచిన తర్వాత ముఖ్యంగా మహిళలకు ఇంత అంత మోసం చేయలేదు. మనందరికీ తెలుసు కదా, మద్యపాన నిషేధం చేస్తేనే వచ్చి ఓటు అడుగుతాను అన్నాడు. మద్యపానం ఎక్కడైనా పోయిందా? 100ది 300 అయింది కదా. అలాగే ఆడపిల్లలు, చిన్నపిల్లలకు మనం సైకిల్ ఇచ్చాం. ఇప్పుడు ఒక సైకిల్ అని ఎవరికైనా ఇచ్చారా? అతనికి సైకిల్ చూస్తే భయం వస్తుంది, మన సైకిల్ అని. పిల్లలు తొక్కుకోవడానికి మనం సైకిల్ ఇస్తారు, సైకిల్ చూస్తే భయం. ఇక ఆడ 45 సంవత్సరాలకే పెన్షన్ అన్నాడు, ఎవరికైనా వచ్చిందమ్మా? లేదు. మళ్ళీ డ్వాక్రా గ్రూపుల వాళ్ళందరికి కూడా ఎప్పుడు వడ్డీ లేని రుణాలు మనం ఇచ్చేవాళ్ళం. ఒక్కసారి 5 సంవత్సరాలు ఇచ్చాడమ్మా. మరి అంతకన్నా దారుణం ఏమని చెప్పండి. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే చదువుకున్న పిల్లల సైకిళ్ళు వస్తాయి. 18 సంవత్సరాలు పూర్తయిన ప్రతి చదువుకున్న చిన్నపిల్లలందరికీ కూడా ఆడలేదు మగలేదు ఎవరికైనా సరే 15,000 రూపాయలు సంవత్సరంకి. ఒక్కరికి కాదమ్మా, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తుంది. అలాగే రైతులకు 20,000 రూపాయలు, అలాగే మనకు 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ, మనం ఎక్కిన ఆర్టీసీ బస్ ఫ్రీ, మనకి. అలాగే డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరున్నారో వాళ్ళందరికీ 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం వస్తుందమ్మా, మనకు నచ్చినప్పుడు కట్టుకోవచ్చు. అలాగే ఎవరైనా పొరపాటున చనిపోతే వాళ్ళకి 10 లక్షల రూపాయల బీమా వస్తుందమ్మా. ఎందుకంటే 10 లక్షలు, ఇంతకు ముందు 5 లక్షలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 10 లక్షలుగా మార్చారు. అలాగే రేట్లు తగ్గుతాయి, మనకందరికీ బాగుంటది. దయచేసి ఆలోచించండి. 4 సార్లు గెలిచిన వ్యక్తి మీకు కనిపించలేదు, 2 సార్లు ఓడిపోయినా ఎప్పుడు మీతోనే ఉంటున్నాను. మీ కష్టంలో, సుఖంలో, బాధల్లో, బందుల్లో, పండగల్లో, పున్నంలో ఉంటాను. దయచేసి నన్ను ఆదరించండి, అభిమానించండి, నాకు సాయం చేయండి. ఈ మండలం ఆడపిల్లగా, ఈ మండలం కోడలుగా నాకు హక్కు ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా నన్ను ఆశీర్వదించి, అభిమానించి మీరందరూ నాకు సాయం చేసి ఓట్లేయమని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే